బీబీనగర్ మండలంలోని గూడూరులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం గూడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలని ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు. స్కూల్లో లైబ్రరీని, సైన్స్ ల్యాబ్ను పరిశీలించారు. విద్యార్థులు రెగ్యులర్గా ప్రాక్టికల్ చేస్తుంటారా అని అడిగి తెలుసుకున్నారు. మొత్తం స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, అందులో 10వ తరగతి విద్యార్థుల సంఖ్య ఎంత అని అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతి విద్యార్థులతో కలిసి బయాలజీ క్లాస్ను విన్నారు. విద్యార్థులు అందరికీ క్లాస్ బాగా అర్థమవుతుందా అని అడిగారు. ఇప్పటి నుండే విద్యార్థులకు వేదిక పరీక్షలకి ప్రిపేర్ అయ్యేలా బోధన చేయాలన్నారు. ఈ సంవత్సరం కూడా 100% ఉత్తీర్ణత వచ్చిన విద్యార్థులకు సైకిల్ బహుమతిగా ఇస్తామని చెప్పారు.
మీరు రామని చెప్పండి, ఎక్కడికి కూడా 10th class నుంచి చదువుకోవాలని చెప్పండి. మీ ఫాదర్ మదర్ ఆయన పోయినా వెళ్ళినా కానీ మీరు వస్తారా అంటే రామని చెప్పాలి. 9వ తారీఖు, 10వ తారీఖు, ఇప్పుడు 9th 10th ఉన్నాయి కదా, రేపు వచ్చే రోజులు కూడా హాలిడేస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి వారంలో, వచ్చే వారంలో. ఇంట్లో హోంవర్క్ చేసుకుని చూసుకోవాలి తప్పితే ఊళ్ళో తిరిగితే టైం వేస్ట్. ఇప్పటి నుంచి చదివితేనే అప్పుడు టెన్షన్ ఉండదు. ఇప్పుడు అంతా టైం అంతా వేస్ట్ చేసేసరికి ఎగ్జామ్స్ ముందు టెన్షన్ పడి మొత్తం చెమటలు వచ్చి తర్వాత అంతా సిలబస్ ఎక్కువైపోయి ఇబ్బంది అవుతుంది, అవునా కదా? ఇప్పటి నుంచి ఏదో తారీఖు చదవండి. అభ్యాస దీపిక కూడా ఇవ్వండి మాస్టర్ వీళ్ళకి. పాత ఇచ్చిరా అది ఇప్పటి నుంచి ఏ చాప్టర్ అయిపోతుందో ఆ చాప్టర్ చేయండి. లాస్ట్ మినిట్ రివ్యూ అంటే ఇప్పటి నుంచి చదవండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి. ఇప్పటి నుంచి టెన్షన్ ఉండదు. మ్యాథ్స్ మీరే అంతా వెరీ గుడ్. ఎక్కడ మీది? మ్యాథమెటిక్స్ చాలా సీనియర్ అనుకుంటున్నారు మీరు. ఎన్ని ఏళ్ళు? 25 years. మీ టాప్ మార్క్ ఎంత లాస్ట్? 100. 100. Very good, excellent. Hindi
Industrial sector.
మాట అర్థమవుతుందా?
Industrial sector
అర్థమవుతుందా? మరి ఇంత బాగా
3 సెక్టార్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చేటప్పటికి agriculture sector, second industrial sector, third service sector. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. అగ్రికల్చర్ సెక్టర్ తెలుగులో దీన్ని ఏమంటారు? వ్యవసాయ రంగం అంటారు. అగ్రికల్చర్ సెక్టర్, అగ్రికల్చర్ అంటే ఏమిటి? వ్యవసాయం. Agriculture and related activities such as fish production process. Nature has a dominant role in the production process. వస్తువులు తయారు చేయడంలో నేచర్ అంటే ఏమిటి అంటే ప్రకృతి. నేచర్ అంటే ఏంటి? ప్రకృతి. సో వస్తువులు తయారు చేయడంలో, ప్రొడ్యూస్ చేయడంలో నేచర్ అనేది కీలకమైనటువంటి పాత్ర అనేది పోషిస్తూ ఉంటుంది. ఓకేనా?
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.